నమస్కారం. మినుప గారెలు ఇలా సింపుల్గా చేసుకోండి. సుమారు 3 గంటల సేపు నానబెట్టిన మినప్పప్పుని grinder లో వేసి బాగా నైస్గా వచ్చేంత వరకు తిరగనిచ్చి ఆ పిండిని ఒక బౌలుకు తీసుకోండి. బౌలుకు తీసుకొని దాన్ని బాగా కలబెట్టి మరి ఒక చిన్న బౌలుకు తీసుకుని ఆ బౌల్లో మరలా ఆ పిండిని బాగా కలబెట్టి తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి చమురు పోసి బాగా మరగనిచ్చి వడలు తట్టి, అంటే చేతితోనే వడలు తట్టి ఒక్కొక్కటిగా చమురులో వేసి బాగా చూడండి చమురులో వేస్తున్నాను. అంటే పెను ఎంత పడుతుందో అంత వేసుకోవచ్చును. నేనైతే 4 వడలే వేస్తున్నాను. ఈ 4 వడలు వేసిన తర్వాత అది బాగా చూడండి ఎలా చేయితో తట్టి వడ వేస్తున్నాను. అలా వేసి బాగా అప్పుడప్పుడు వేసిన వడల్ని తిప్పుతూ ఉండాలి, కిందికి పైకి తిప్పుతూ ఉండాలి. అప్పుడే సమంగా సమభాగంగా కాలుతాయి. కాలి బాగా కమ్మగా తినడానికి కమ్మగా ఉంటాయి. చూడండి ఎలా కాగుతుందో. బాగా కాగనిచ్చి ఈ వడల్ని చూడండి ఎలా వచ్చినాయో. అలా బ్రౌన్గా అంటే వచ్చేటట్టు చేసి దాన్ని ఒక్కొక్కటిగా oil నుంచి బయట తీసి బాగా oil ఇదేవనిచ్చి వడగనిచ్చి oil నుంచి బయటకు తీసి ఆ వడల్ని ఒక ప్లేట్లో తీసుకొని చూడండి, ఎంతో కమ్మనైన వడలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టే like చేయండి, సబ్స్క్రైబ్.